Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సమంత వల్ల నిద్ర లేని రాత్రులు గడిపాను అంటూ కూడా ఇక్కడ ఒక మహిళ సంచలనమైనటువంటి ఆరోపణ చేసింది. అది ఎవరో సాధారణమైనటువంటి మహిళ కాదు. ఇంతటికీ ఆమె వల్ల నిద్రలేని రాత్రులు గడిపింది ఎవరు, అసలు ఎందుకు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సోషల్ మీడియాలో ఇప్పుడు ఎక్కువ ఎక్కడ చూసినా కూడా సమంత అలాగే రాజు నిడుమోరు పేర్లే వినిపిస్తున్నాయి. రీసెంట్గానే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం ఒక హాట్ టాపిక్గా మారిందని కూడా చెప్తున్నారు. వీళ్ళు పెళ్లి చేసుకున్నారా లేదా అనే దానికి సంబంధించి కూడా మనం వచ్చినటువంటి వార్తల ఆధారంగా చూసుకోవచ్చు. అసలు వీరిద్దరి మధ్య పరిచయం ఎలా ఏర్పడింది, నాగ చైతన్యకి విడాకులు ఇవ్వడానికి గల కారణం ఈ బంధమేనా, ఇలా ఎన్నో రకాలైనటువంటి అనుమానాలు సోషల్ మీడియాలో విశ్లేషణకు చేసుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా కామెంట్ చేస్తున్నారు. ఒకప్పుడు సమంత ఇలాంటి వార్తలు సీరియస్గా తీసుకునేది, కానీ విడాకులు జరిగిన కొత్తల్లో ఈమె తనపైన నెగిటివ్ కామెంట్స్ చేస్తున్న వారిపైన కూడా హైకోర్టులో కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలంటూ కూడా పిటిషన్లో కూడా వేసింది. ఆ రేంజ్కి వెళ్ళినటువంటి సమంత ఇప్పుడు మాత్రం నెగిటివిటీని పూర్తిగా పక్కన పెట్టి కేవలం పాజిటివిటీని మాత్రమే తీసుకుంటూ ముందుకైతే వెళ్తుంది. ఇది నిజంగా ఒక శుభ పరిణామాన్ని కూడా చెప్పుకోవచ్చు. ఇక సమంత పెళ్లి చేసుకున్న సందర్భంగా ఆమె సోషల్ మీడియాలో శుభాకాంక్షలు వెల్లువైతే కురుస్తున్నాయి నెటిజన్స్. అదేవిధంగా పూనం కౌర్ లాంటి హీరోయిన్ను తీవ్రమైనటువంటి విమర్శలు కూడా చేశారు. అయితే రాజు నిడుమోరు మాజీ భార్య ఫ్యామిలీదే కాసేపటి క్రితమే ఆమె ఇన్స్టాగ్రామ్లో పెట్టినటువంటి ఒక పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఆమె మాట్లాడుతూ, నా పైన ప్రేమ, మద్దతు, అభిమానం చూపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను రిప్లై ఇవ్వలేకపోతున్నందుకు నన్ను క్షమించాలంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇటీవల కాలంలో నేను ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపాను, అటు ఇటు తిరుగుతూ ఉండిపోయాను. ఇక ఇక్కడ వాదించుకుంటూ గొడవలు పడే రోజులు కూడా ఉన్నాయి. గత 9న అంటే గత నెల 9వ తేదీన నా జ్యోతిష్య గురువుకి క్యాన్సర్ 4వ స్టేజ్లో ఉన్నట్టుగా కూడా నిర్ధారణ అయింది. దీంతో నేను మరింత మానసిక ఒత్తిడికి కూడా గురయ్యాను. నాకు ఎలాంటి PR team లేదు, ఇప్పుడు కూడా స్వయంగా నేనే ఈ విషయాన్ని తెలుపుతున్నాను అంటూ కూడా చెప్పుకొచ్చింది శ్యామలీదే. అయితే ఈ విషయంలోకి వెళ్తే ఇక్కడ రాజు నిడుమోరు తన మాజీ భార్య శ్యామలీదేకి విడాకులు ఇచ్చి సమంతను పెళ్లి చేసుకోవడం పైన కొంతమంది తప్పుపడుతుంటే శ్యామలి పైన జాలి, అభిమానం చూపిస్తున్నారు కొంతమంది నెటిజన్స్. దాన్ని ఉద్దేశించి ఆమె ఇలాంటి కామెంట్ చేసింది. అప్పుడప్పుడు శ్యామలి వాళ్ళిద్దరూ బంధం పైన కూడా పరోక్షంగా సెటైర్లు వేయడం, శాపనార్థాలు పెట్టడం వంటివి కూడా చేసింది. సమంత రాజు పెళ్లి చేసుకున్న రోజు కూడా ఇక్కడ కర్మ ఎవరిని వదిలిపెట్టదు, అంతా దేవుడు చూసుకుంటూ ఉంటాడని కూడా చెప్పుకొచ్చింది. చూస్తుంటే ఈ ముగ్గురి మధ్య చాలా పెద్ద గొడవ జరిగినట్టుగా కూడా చూసేవాళ్ళు కనిపిస్తూ ఉంది. మరి ఇందులో వాస్తవం ఉందా లేదా? ఈమె చేసినటువంటి కామెంట్స్కి ఆ కామెంట్స్ వైరల్ అవ్వడం, ఈ తతంగంలో నిజంగా నాగ చైతన్యతో విడిపోవడానికి ఇతనే కారణమా అనేది కూడా కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం అవుతుంది. అసలు మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మరిన్ని వీడియోలని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన rajahamsa tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.